హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమేష్ జ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 24వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నన్ను పట్టుకో అని దేవ్ అనడంతో చేతులను పైకి తీసుకువచ్చి అతని మెడ చుట్టూ అల్లుకుంది. పట్టు దొరకడంతో అంశు నడుమును పట్టుకుని అలాగే పైకి లేపి నించోబెట్టాడు. అంశు చేయి పట్టుకుని త్వర త్వరగా అవతలికి లాక్కెళ్ళాడు. ఐస్ క్రీం పార్లర్ దాకా వెళ్ళిన మీనా ఇంకా మహేష్ వెనక్కి తిరిగి వీళ్ళను చూస్తూ ఉన్నారు. దేవ్ అంశు చేతిని వదిలేసి లోపలికి వెళ్ళిపోవడంతో అక్కడే ఆగి తన నడుము వైపు చూసుకుంటూ ఉంది అంశు. అక్కడ ఇంకా దేవ్ చేతులు ఉన్నట్లుగానే ఆ స్పర్శ ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోనట్లుగా అనుభూతి పొందుతూ ఉంది. ఏమీ వినిపించడం లేదు, ఏదీ కనిపించడం లేదు. అంశు అలా ఏదో ఒక లోకంలో ఉండడంతో అటువైపుకు చూస్తున్న మీనా, ఏ అంశు అక్కడే నిలబడిపోయావే, ఇటురా అని పిలిచింది. కానీ అది ఏదీ పట్టించుకునే పరిస్థితిలో లేదు అంశు. కేవలం దేవ్ స్పర్శను అనుభూతి పొందుతూ ఉంది. అంశు వైపుకు చూసిన దేవ్, ఏంటి ఇది ఇలాగే నిలబడింది, బాగా షాక్లోకి వెళ్ళిపోయినట్లుంది అనుకుని వెళ్ళి అంశు చేయి పట్టుకుని లోపలి వరకు తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టాడు. మీనా మహేష్ వారిద్దరు లోకంలో వాళ్ళు ఉండి అంశు వాళ్ళ దగ్గర కాకుండా వేరే ఒక దగ్గర కూర్చున్నారు ఏకాంతంగా. అంశు ఎదురుగా కూర్చొని ఏం కావాలి అని అడిగాడు దేవ్. అంశు సన్నగా నవ్వుతూ దేవ్ని చూస్తూ ఉంది. అంశు నిన్నే, ఏం కావాలి నీకు అని మళ్ళీ అడిగాడు దేవ్. ఏమీ మాట్లాడలేదు. అసలు ఈ లోకంలో ఉంటే కదా. మొహంపై చిటికలు వేస్తూ బాగానే ఉన్నావా, లేదంటే మైండ్ ఏమైనా దొబ్బిందా? నీకేమీ కాలేదు, నువ్వు బాగానే ఉన్నావు అని అన్నాడు దేవ్. గాలిలో చిటికలు వేస్తున్న దేవ్ చేతిని అలాగే పట్టుకుని దగ్గరికి తీసుకుంది. ఆ చేతిని నిమురుతూ దేవ్ కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ ఉంది అంశు. ఆర్డర్ కోసం వచ్చిన బాయ్ వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుకుంటున్నాడు. అతన్ని చూస్తూ 2 బటర్ స్కాచ్ తీసుకొని రాపో అని పంపించేసి అంశు చేతిని తీసుకుని ఆ చేతిపై గిల్లాడు గట్టిగా దేవ్. అబ్బా అంటూ ఈ లోకంలోకి వచ్చింది. ఏ ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు, ఏ లోకంలో ఉన్నావు, అసలు పిలుస్తున్నా పట్టించుకోవే అన్నాడు దేవ్. నీలాంటి ప్రవరాఖ్యుడికి చెప్పినా అర్థం కాదులే అంటూ అక్కడికి తెచ్చిన ఐస్ క్రీం తీసుకుని తినడం మొదలుపెట్టింది అంశు. దేవ్ విచిత్రంగా చూస్తూ ఉన్నాడు అంశుని. అలా చూస్తున్న దేవ్ కళ్ళల్లోకి చూస్తూ, నేను చెప్పలేదు కదా నాకు ఈ ఐస్ క్రీం కావాలని, నీకు ఎలా తెలుసు నాకు ఇది ఇష్టమని ఆశ్చర్యంగా అడిగింది అంశు. నీకు కాదు, నాకు కూడా ఇదే ఇష్టం, నువ్వు ఏది చెప్పకపోయేసరికి ఇది తెప్పించాను అన్నాడు దేవ్.
చూసావా మన అభిరుచులు కూడా ఎలా కలిశాయో అంది అంశు ఉత్సాహంగా. ఏంటి అన్నాడు దేవ్. నిజం చెప్పు, నీకు అమ్మాయిలంటే కోపమా లేకపోతే అలా నటిస్తున్నావా? నేనంటే నీకు ఇష్టం ఉందా లేదా? ఇష్టం లేకపోతే చూసిన వెంటనే నా వెనకే వస్తూ హాస్టల్కి వెళ్ళేదాకా అర్ధరాత్రి దాకా నాతోనే ఎందుకు ఉన్నావు అడిగింది అంశు. దాన్ని ఇష్టమనరు, జాగ్రత్త అంటారు అన్నాడు దేవ్. అవునా? అంత జాగ్రత్త తీసుకోవడానికి నేను ఏమైనా నీ మామ కూతురునా? ఎగ్జిబిషన్లో వేల మంది ఉన్నారు, నువ్వు నా వెనకే ఎందుకు వచ్చావు? అబద్ధం చెప్పినా అతికినట్లు ఉండాలి. నాపై ఇష్టాన్ని నీ కళ్ళల్లో చూస్తున్నాను. నీకు తెలుసు నువ్వంటే నాకు ఇష్టమని. కానీ కావాలని ఇలా మాట్లాడుతూ నా అభిమానంపై దెబ్బ కొడుతూ నన్ను మాట్లాడకుండా చేస్తున్నావు. అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు? ప్రేమ అంటే మీ ఇంట్లో ఒప్పుకోరా? మీ అమ్మ నాన్న అంటే నీకు భయమా? లేదంటే ఆల్రెడీ నీకు పెళ్ళి సెట్ చేశారా? చిన్ననాటి మరదలు, పెద్దవాళ్ళ మాటలు అంటూ సూటిగా అడిగింది అంశు. 2 క్షణాలు అంశు వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. హలో నిన్నే అంటూ చిటికెలు వేసింది అంశు. అంశు, ఎక్కువగా ఊహించుకోవద్దు. నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇవేవి కాదు, ఓకేనా? నువ్వంటే నాకు ఎలాంటి ప్రేమ లేదు. వేల మంది ఉంటే ఒకరిపై నా చూపు పడింది. నేనేం చేయను, అది నువ్వే అయ్యావు. అరే ఆడపిల్లలు అని జాలితో మీ వెంట వచ్చాను, అంతే తప్పితే నువ్వు అనుకున్నట్లు ఏదీ లేదు అన్నాడు Dev. Dev ice cream cup వైపు చూసింది. కేవలం 2 స్పూన్లు మాత్రమే తిని నిండుగా ఉంది ఆ కప్పు. తను మాట్లాడుతూనే దాదాపు సగానికి ఎక్కువ తినేసింది. అది చూసుకుని నీ ఐస్ క్రీమ్ అయిపోలేదు, నాదేమో అయిపోయింది అనుకుంటూ ఇద్దరి కప్పులను మార్చేసింది అంశు. ఏంటిది చిన్న పిల్లలాగా చేస్తున్నావు అని నవ్వుతూ అంశు మార్చిన కప్పులోని ఐస్ క్రీమ్ని మామూలుగా తింటూ ఉన్నాడు దేవ్. అది చూసి నవ్వుకుంది అంశు. నేనంటే ఇష్టం లేకపోతే ఇప్పుడు నువ్వు ఆ కప్పు తినేవాడివి కాదు కదరా. ఎందుకు దాచిపెడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా అదేంటో నేను కనుక్కుంటాను అని అనుకుంది అంశు. అందరూ అక్కడి నుండి బయటికి వచ్చారు. ఆ తర్వాత ఇక వెళ్దామా అని అడిగింది అంశు మీనాని. కాదే, ఎక్కడికైనా పార్కుకి వెళ్దాం అంది మీనా మహేష్ వైపుకు చూస్తూ. మీరిద్దరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను అంది అంశు. నేను ఒక్కదాన్ని ఎలా వెళ్తాను? నువ్వు కూడా నాతో రావే అంటూ బేలముఖం వేసింది మీనా. వెంటనే దేవ్ వైపుకు ఒక జాలి చూపు చూశాడు మహేష్. అటు వెంటనే అంశు వైపుకు చూశాడు దేవ్. హలో, ఏంటి మీ అందరి మెలో డ్రామా? నాకు అర్థం కాదసలు. ఇక్కడ నాతో ఎవరికీ పని లేదు. అతను నన్ను ఒక మనిషిలాగానే చూడడం లేదు. అతనితో ఎలా ఉంటా నేను? నా వల్ల కాదే మీనా. నువ్వు కావాలంటే నాతో పాటు రా, లేదా మహేష్తోనే ఉండు, నేను వెళ్ళిపోతాను. అంతేకాని ఈ దేవ్తో ఉండడం మాత్రం నా వల్ల కాదు. ఇతను ఇతని ఓవర్ యాక్షన్ అంది అంశు. అంశు మాటలు పట్టించుకోకుండా మహేష్ ఇదిగో కీ అని మహేష్ చేతిలో పెట్టి, మీరు బండిపై రండి, పక్క ఏరియాలో ఉన్న పార్క్ దగ్గరికి, మేం కూడా అక్కడికే వస్తాం అంటూ పద అంశు అన్నాడు దేవ్. వెంటనే మహేష్ మీనాని తీసుకుని బైక్పై వెళ్ళిపోయాడు. అంశు పిలుస్తున్నా కూడా మీనా పట్టించుకోలేదు. దా అంశు అంటూ ముందుకు కదిలాడు దేవ్. అంశు కదలలేదు అక్కడి నుండి. ఇందాకటిది గుర్తుందా? కాసేపు ఉంటే ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి, ఎక్కువగా చేయకుండా నాతో రా అంటూ చనువుగా అంశు చేతిని పట్టుకుని లాక్కెళ్ళి బస్టాండ్లో నిలబడ్డాడు దేవ్. అతను అలా హక్కుతో చేస్తూ ఉంటే ఏమీ మాట్లాడలేదు అంశు. బస్టాండ్లో నిలబడ్డ దేవ్ బస్ కోసం చూస్తూ ఉన్నాడు. పక్కనే నిలబడింది అంశు. అతను అలా ఎటువైపుకో చూస్తూ ఉంటే తను మాత్రం దేవ్ని చూస్తూ ఉంది. అప్పుడే ఒక ఆకతాయి వచ్చి అంశు పక్కన నిలబడ్డాడు. పక్కనే ఎవరు వచ్చి నిలబడ్డారు అనుకున్న అంశు అతన్ని చూసి పట్టించుకోకుండా మళ్ళీ దేవ్ వైపుకే చూస్తూ ఉంది. అంశు ఏమీ అనకపోవడంతో రెండు అడుగులు జరిగి జరిగి అంశు దగ్గరికి వచ్చాడు అతను. దేవ్ మైకంలో ఉన్న అంశు అది చూడలేదు. కానీ మరో నిమిషంలో తనకు కుడివైపుగా ఉన్న అంశు భుజాలను పై రెండు చేతులు వేస్తూ తన ముందు నుండి తీసుకువచ్చి ఎడమ వైపుకు నిలబెట్టాడు దేవ్. దేవ్ చేస్తున్న దానికి ఆశ్చర్యపోతూ కొంచెం ముందుకు తల వంచి దేవ్ ముందు నుండి ఆ ఆకతాయిని చూసింది అంశు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు.
వెంటనే అతడు మళ్ళీ ఇటువైపుకు వచ్చి అంశు పక్కనే నిలబడ్డాడు. మళ్ళీ అతని వైపుకు చూసి ఒక చిరునవ్వు నవ్వింది అంశు. ఈసారి ఆ ఆకతాయిని పక్కకు నెట్టి అక్కడ వచ్చి నిలబడ్డాడు దేవ్. దేవ్ నెట్టిన నెట్టుడికి అతడి కింద పడబోయి అలా జరగకుండా తమాయించుకున్నాడు. పక్కకు జరిగిన క్రాఫ్ సరిగా అనుకుంటూ నోట్లో ఉన్న పాన్ని నములుకుంటూ దేవ్ వైపుకు నడుస్తూ ఉన్నాడు వాడు. రేయ్, ఎవర్రా నువ్వు? ఎందుకు నన్ను అలా నెట్టేశావు అని అడిగాడు ఆ ఆకతాయి. నువ్వెందుకురా ఇక్కడికి వచ్చి నిలబడుతున్నావు అన్నాడు దేవ్. నీకెందుకురా తన పక్కన నేను నిలబడితే, నీ చెల్లా అని అడిగాడు ఆ ఆకతాయి. కాదు అన్నాడు దేవ్. నీకు గర్ల్ ఫ్రెండా అన్నాడు ఆ ఆకతాయి. కాదు అన్నాడు దేవ్. నీ ఫ్రెండా అని అడిగాడు అతను. కాదు అన్నాడు దేవ్. మరి ఎందుకురా నీకంతా? నీకు ఏమీ కాని అమ్మాయి పక్కన నేను నిలుచుంటే నన్నెందుకు నెట్టేస్తావు అంటూ మళ్ళీ అంశు పక్కకు వచ్చి నిలబడ్డాడు అతను. ఈసారి మళ్ళీ నెట్టేశాడు దేవ్. దేవ్ దగ్గరికి వచ్చి, అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీకు ఏమీ కాదు ఆ అమ్మాయి అంటున్నావు కదా, పోనీ ఈ అమ్మాయి నా సొంతం, ఈ అమ్మాయి నాది అని చెప్పు, అప్పుడు నేను దూరంగా వెళ్ళిపోతాను. వేరొకరి సొత్తు అయిన అమ్మాయి జోలికి నేను వెళ్ళను అన్నాడు ఆ ఆకతాయి. గొడవ ఆపడానికైనా అంటాడేమో అని దేవ్ వైపుకి ఆశగా చూసింది అంశు. కానీ దేవ్ అలా చేయలేదు. నేను ఏది చెప్పనురా, అయితే ఏంటి ఇప్పుడు అన్నాడు దేవ్. అయితే నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకుంటా, నన్ను ఆపడానికి నువ్వెవడు అని మళ్ళీ వచ్చి అంశు పక్కనే నిలబడ్డాడు. అలా నిలబడి, వీడు నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నాడా? వాడి నీ వైపు అంత కోపంగా చూస్తున్నాడు, ఏదైనా ఉంటే నాతో చెప్పు, వాడి సంగతి నేనే చూసుకుంటాను అని అన్నాడు ఆ ఆకతాయి. మళ్ళీ చిన్నగా నవ్వి దేవ్ వైపుకి చూసింది. దేవ్ అంశు వైపుకు కొంచెం కోపంగా చూశాడు. అతనిలోని ఆ అభద్రతా భావాన్ని చూసిన అంశు దేవ్ని కాసేపు ఏడిపించాలని అనుకుంది. వెంటనే ఆకతాయితో మాటలు కలిపి నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. అంశు అలా చేయడంతో వాడు కొంచెం అడ్వాన్స్ అయ్యి అంశు భుజంపై చెయ్యి వేశాడు. ఆ చెయ్యిని తోసేస్తూ పక్కకు జరిగి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, చెయ్యి వేస్తావేంటి అంది అంశు. నీకు కూడా ఇష్టంగా ఉన్నట్లుంది కదా, నాతో నవ్వుతూ పడిపడి మాట్లాడుతున్నావు, నువ్వే చనువిచ్చినప్పుడు మగాన్ని నేను తీసుకున్నా చెప్పు అన్నాడు వాడు. వెంటనే దేవ్ వైపుకి దెబ్బతిన్న లేడి పిల్లలా చూసింది. అంశుని వెనక్కి జరిపి ఆ ఇద్దరి మధ్యలో నిలబడ్డాడు దేవ్. ఏంట్రా, నీకు సంబంధించిన అమ్మాయి కాదన్నావు కదా, నీకెందుకు చెప్పు, వెళ్ళిపో ఇక్కడి నుండి అని అన్నాడు ఆ ఆకతాయి.
ఆ అమ్మాయి విషయం కాదురా అన్నాడు దేవ్. ఆ అమ్మాయి విషయం కాకపోతే ఇంకా నాకు నీకు సంబంధం ఏంటి, జరుగు అని అతను అనడంతో, నువ్వు పాన్ నములుతున్నావు కదరా, ఆ వాసన వల్ల నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు దేవ్. దానికి నన్నేం చేయమంటావు, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు వాడు. వెళ్ళిపోతారా? నువ్వు చేసిన దానికి సారీ చెప్తే వెళ్ళిపోతాను అన్నాడు దేవ్. సారీ ఎందుకు చెప్పాలరా అని అనడంతో ఒక్కటి పీకాడు మొహంపై దేవ్ వాడిని. ఆ దెబ్బ బాగానే ప్రభావం చూపించడంతో భయపడిన ఆకతాయి వీడికి సారీ చెప్తే అయిపోతుంది కదా అని అనుకుని, సారీ భయ్యా నువ్వు పక్కకు జరుగు ఇక అని అన్నాడు వాడు. మళ్ళీ ఒకటి పీకాడు. సారీ చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు అంటూ ఏడుపు మొహం పెట్టుకుని చెంపపై చేయి పెట్టుకున్నాడు ఆ ఆకతాయి. అడగగానే చెప్తే ఒకటి, కొట్టిన తర్వాత చెప్తే ఇంకో నాలుగు పీకాలి కదా అనుకుంటూ చడామడా నాలుగు తన్నాడు వాడిని దేవ్. ఆ అమ్మాయితో సంబంధం లేదంటావు, అమ్మాయితో అలా మాట్లాడినందుకు కదా నువ్వు కొట్టావు. అదేదో ముందే ఆ అమ్మాయి నా సొంతం అని చెప్తే నేను వెళ్ళిపోయేవాడిని కదా అని ఏడుస్తూ అన్నాడు వాడు. ఇదిగో అలా మాట్లాడవంటేనా అంటూ ఇంకో నాలుగు పీకాడు దేవ్. ఏంటో జనాలు అర్థం కారు అనుకుంటూ అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయాడు ఆ ఆకతాయి. దేవ్ వైపుకే చూస్తూ ఉంది అంశు. ఏంటి చూస్తున్నావు, అసలు అంతా నీ వల్లే. వాడు అలా చొరవ తీసుకుని దగ్గరి దగ్గరికి వస్తుంటే ఏమీ అనవేమిటి, నా వైపు చూస్తావేంటి, పైగా వాడితో నవ్వుతూ మాట్లాడుతుంటే వాడేమనుకుంటాడు ఇంకా అని తిడుతూ ఉన్నాడు దేవ్. ఏమనుకుంటాడు? పోనీ నువ్వేమనుకుంటున్నావో చెప్పు, నీతో అలాగే మాట్లాడుతున్నా కదా, నువ్వు చీపు అంటున్నా కూడా నువ్వంటే ఇష్టం అంటూ చెప్తున్నా కదా, నువ్వేమనుకుంటున్నావు మరి అంది అంశు. ఏమీ మాట్లాడలేదు దేవ్. ఇష్టం లేదంటావు, పట్టించుకోనట్లుగా ప్రవర్తిస్తావు, ప్రతిక్షణం అంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు. వాడెవడో వచ్చి నన్ను ఏడిపిస్తే నీకెందుకు అసలు? నేను చెప్పానా నీకు వాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడని? అసలు నీ మాటలకి నీ చేతలకి ఏమైనా సంబంధం ఉందా అంటూ మాట్లాడుతూనే ఉంది అంశు. ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడ్డాడు దేవ్. అప్పుడే బస్సు వచ్చింది. బస్సు వచ్చింది పదా అంటూ వెళ్ళి బస్సు ఎక్కాడు దేవ్. అబ్బా బస్సు ఏమైనా టైమింగ్ అనేది అనుకుంటూ తను కూడా వెళ్ళి ఎక్కింది. పార్కు దగ్గరికి వెళ్ళారు. మహేష్ ఇంకా మీనా లోపలికి వెళ్ళి ఒక దగ్గర కూర్చుని చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళు దూరంగా నిలబడ్డారు. అంశుకి పిచ్చ చిరాకుగా ఉంది వాళ్ళను చూస్తుంటే. దేవ్ వైపుకు చూస్తుంది, తను కూడా నాతో మాట్లాడతాడా అలా అన్నట్లుగా.
దేవ్ అంశు వైపు చూసి, అదిగో అక్కడ బెంచ్ ఖాళీగా ఉంది, వెళ్ళి అక్కడ కూర్చో అన్నాడు ఒకవైపుకు చూపిస్తూ. మరి నువ్వేం చేస్తావో అంది అంశు వెటకారంగా. కాసేపు అలా తిరిగి వస్తాను నేను అన్నాడు దేవ్. నేను అక్కడ కూర్చొని దిక్కులు చూస్తూ ఉన్నా అదేం కుదరదు, నువ్వు కూడా వచ్చి పక్కనే కూర్చో అంది అంశు. ఏ నేను కూర్చోకపోతే నువ్వు ఏమైనా తప్పిపోతావా, పని చూసుకోవమ్మా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. నేను వీడి ప్రవర్తనకి పిచ్చిలేసి ఏం చేయాలో అర్థం కాక చస్తూ ఉంటే మీరు మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తారా? మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో నేను కూడా చూస్తాను అనుకుని మీనా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అంశు. వారి దగ్గరికి రావడంతోనే దేవ్ ఎక్కడికి వెళ్ళాడా అన్నట్లుగా వెనక వైపుకు చూశారు మీనా ఇంకా మహేష్. అతని కోసం చూడకండి, అతను షికారుకి వెళ్ళాడు, నాకు ఒక్కదానికి బోర్ కొడుతుంది, అందుకే మీ దగ్గరికి వచ్చాను అంది అంశు. నీకెక్కడికి ఫ్రెండ్ దొరికింది అన్నట్లుగా మీనా వైపుకు చూశాడు మహేష్. మరి నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా తనతో అంది మీనా. ఏంటి వెళ్ళేది, ఏం జరిగిందో తెలుసా అంటూ అంతకుముందు బస్టాండ్లో జరిగింది అంతా చెప్పింది అంశు. ఏంటి వాడు ఒకరిని కొట్టాడా అంటూ ఆశ్చర్యపోయాడు మహేష్. అదేంటి అలా ఆశ్చర్యపోతున్నావు అడిగింది అంశు. కొనసాగుతుంది. మహేష్ ఎందుకు అంతలా ఆశ్చర్యపోయాడు? దేవ్ ఎవరిని కొట్టడా? ఎందుకు కొట్టడు? మీకేమైనా తెలిస్తే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలు మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.